అందరికీ నమస్తే అండి. TDP, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల పొత్తు కన్ఫర్మ్ అయినట్టే. అయితే సీట్లు ప్రకటన ఎప్పుడు ఉంటుంది? ఇది సగటు చాలామందిలో ఉన్న ప్రశ్న, చాలామంది అడుగుతున్న డౌట్. సో ఒకటి క్లారిటీ చాలా కన్ఫర్మ్, నాకున్న అత్యున్నత సోర్సుల ద్వారా నేను తెలుసుకున్నా. TDP జనసేన పొత్తు విషయంలో ఏకాభిప్రాయానికి వచ్చారు, సీట్లు పంపిణీ విషయంలో ఏకాభిప్రాయానికి వచ్చారు. ఎక్కడెక్కడ ఏ ఏ సీట్లు వదులుకోవాలి అనేది రెండు పార్టీల వాళ్ళు మాట్లాడుకున్నారు, డిసైడ్ అయ్యారు. ఇంకంతా ఓకే, ఫస్ట్ లిస్ట్ ప్రకటిద్దాం అనుకున్న దశలో వీళ్లతో పాటు కలవడానికి బీజేపీ ఒప్పుకుంది. సో బీజేపీ కూడా పొత్తులో దూరింది. సో బీజేపీ ఎప్పుడైతే దూరిందో వాళ్ళ ప్లాన్ మారింది. సో అందుకని ఇప్పుడు ఆగుతుంది. యాక్చువల్లీ ఈ పార్టీ ఈ 14వ తేదీనో 15వ తేదీనో ఫస్ట్ లిస్ట్ ప్రకటించేయాలి. TDP జనసేన ఉమ్మడి ఫస్ట్ లిస్టు ఒక 15 ఎంపీ స్థానాలకి, అలాగే ఇద్దరూ కలిపి ఒక 80ో 90ో ఎమ్మెల్యే స్థానాలకి లిస్టులు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. కానీ బీజేపీ రావడం వల్ల ఆగింది. ఈ నెల 20 లేదా 22 తేదీల్లో మూడు పార్టీలు ఇంకోసారి మీటింగ్ పెట్టుకొని మూడు పార్టీలు కలిపి అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. అలాగే పొత్తును కూడా అధికారికంగా చెప్పే అవకాశం ఉంది. ఇక్కడ బీజేపీ విషయంలోనే కాస్త మెలిక ఉంది. బీజేపీ ఏంటంటే కొంచెం సీట్లు డిమాండ్ ఎక్కువ ఉంది. బీజేపీ 2019 2014 ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా 4 ఎంపీ సీట్లు 13 ఎమ్మెల్యే స్థానాలు అడిగింది, ఇచ్చారు. కానీ 4 ఎంపీ సీట్లు వదిలేశారు. కానీ 13 ఎమ్మెల్యే స్థానాలకు బీజేపీకి ఇచ్చినప్పటికీ టీడీపీ కూడా వాళ్ళ అభ్యర్థులకు బీఫామ్లు ఇచ్చుకున్నారు. ఇచ్చాపురం కానీ, అలాగే ఇచ్చాపురం యాక్చువల్లీ బీజేపీకి ఇచ్చారు, కానీ టీడీపీ అభ్యర్థికి బీఫామ్ ఇచ్చి బెందాళం అశోక్ గారు గెలిచారు. అలాగే సంతనూతలపాడు యాక్చువల్లీ బీజేపీకి ఇచ్చారు, కానీ అక్కడ టీడీపీ అభ్యర్థి విజయ్ కుమార్ గారికి బీఫామ్ ఇచ్చారు. అలాగే కడప, ఇంకా కొన్ని సీట్లు ఉన్నాయి. ఒక 7-8 సీట్లలో బీజేపీకి ఇచ్చేసిన సీట్లలో టీడీపీ అభ్యర్థులు పోటీ చేశారు. ఎందుకంటే అది బీజేపీ సరైన క్యాండిడేట్ని పెట్టలేదు కాబట్టి అలా ఉంది. సో ఇప్పుడు బీజేపీ ఏంటి, 5 ఎంపీ సీట్లు, 2014లోనే 4 ఇచ్చారు కదా, ఇప్పుడు 5 ఎంపీ సీట్లు ఇవ్వండి అని అడుగుతుంది. అలాగే ఎమ్మెల్యే సీట్లు వచ్చేసరికి అప్పుడు మాకు 13 ఇచ్చారు కదా, ఇప్పుడు మాకు 15 20 ఇవ్వండి అని అడుగుతుంది. కానీ టీడీపీ అందుకు సిద్ధంగా లేదు. అప్పుడంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయలేదు కాబట్టి 2014లో బీజేపీకి ఇవ్వడానికి కుదిరింది. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి, బీజేపీకి ఇవ్వాలి కాబట్టి టీడీపీకి బీజేపీకి జనసేనకి కలిపి 36 సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు గారు సిద్ధమయ్యారు. అయితే బీజేపీ ఒక్క పార్టీనే 12 నుంచి 15 సీట్లు అడుగుతున్నారు, 5-6 ఎంపీలు అడుగుతున్నారు. అక్కడ తేడా వచ్చింది. సో బీజేపీ డిమాండ్లు ఎక్కువగా ఉన్నాయి. ఏదో సాక్షిలో రాసినట్టు 25 ఎమ్మెల్యే సీట్లు బీజేపీ అడగట్లా. నిజంగా 25 ఎమ్మెల్యే సీట్లు బీజేపీకి ఇచ్చినా వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, ఎవరిని పెట్టాలో తెలియదు, నాయకులు లేరు. సో వాళ్ళు అన్ని అడగట్లేదు, వాళ్ళకే అంత అత్యాశ లేదు.
వాళ్ళకు ఒక 12 నుంచి 15 అడుగుతున్నారు. వాళ్ళకు ఒక 8 చోట్ల స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది, స్ట్రాంగ్ రిక్వైర్మెంట్ ఉంది. మిగిలిన ఏవో పేరు కోసం అడుగుతున్నారు అంతే. సో బీజేపీ అలా ఉంది కాబట్టి, టీడీపీ ఇక్కడ ఉంది కాబట్టి రెండు పార్టీలకు మధ్య ఒక సమన్వయం లేక ఆగుతుంది. ఇది కూడా 20వ తేదీ తర్వాత 22, 20, 22 ఆ తేదీల్లో ఫైనల్గా ఒక మీటింగ్ అయితే ఉంటుంది. ఈ పొత్తుకు సంబంధించి అఫీషియల్గా మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత పొత్తు అఫీషియల్గా అనౌన్స్ చేసి ఎవరికి ఎన్ని సీట్లు అనేది కూడా చెప్పే అవకాశం ఉంది. ఈ పొత్తు ఎంత లేట్ అయితే ఈ రెండు పార్టీలకి అంత నష్టం. యాక్చువల్లీ వీళ్ళతో బీజేపీ కలవకపోయినా పెద్ద నష్టమేం కాదు, కానీ ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ పార్టీలకు. టీడీపీ అండ్ జనసేనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. చాలా అంతకుముందు మనం చెప్పుకున్నాం, corporate management, funding, poll management system, EC support, ఇవన్నీ కొన్ని ఉంటాయి. అందుకని బీజేపీ పొత్తు కోసం వీళ్ళు అడుగుతున్నారు. యాక్చువల్లీ బీజేపీతో కలవడం వల్ల వీళ్ళకి నష్టమే, కానీ బీజేపీతో కలవడం వలన దెబ్బే, డ్యామేజీనే. కానీ వీళ్ళు ఎందుకంటే ఆ పార్టీతో పొత్తు కోసం అడుగుతున్నారు. సోకాల్డ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే తప్పదు కాబట్టి. సో అందుకు కాస్త టైం అవుద్ది అనమాట సీట్లు. అందుకే ఇంకొక వారం రోజులు, ఈరోజు 17వ తేదీ కదా, ఇంకో వారం రోజుల్లో ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోవచ్చు. Thank you.